ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 5 జూన్ 2024 బుధవారం చంద్రబలం ఉండే రాశులు ఏంటో పరిశీలిస్తే, ఈరోజు కృత్తికా నక్షత్రం వృషభ రాశిలో ఉంటుంది, ఎక్కువ 3 పాదాలు. కాబట్టి ఈ చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే వృషభము, కర్కాటకము, సింహము మరియు వృశ్చికము, ధనుస్సు మరియు మీనరాశులు. మామూలుగా అయితే చంద్రబలం బాగుందంటే ఆ రోజు మానసిక స్థితి బాగుంటుందన్నమాట. కాబట్టి మన యొక్క మానసిక స్థితి స్థిమితంగా ఉంటుంది. మనం ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఏదైనా పని చేయాలనుకుంటే స్థిరమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. అందువల్ల ఈరోజు తారబలం బాగాలేకపోయినప్పటికీ కూడా చంద్రబలం బాగుంటే ఎవరైనా సరే విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోండి, గణపతిని ఆరాధించండి. ఓం గం ఐం గణపతి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకొని వెళ్ళి పనులు చేసుకుంటే మీకు పనిలో విజయం లభిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే ప్రియంగు గుళికా శామన్ రూపిణం ప్రథమం సౌమ్యం సౌమ్యం గుణభేతం బుధం ప్రణవం అనే నవగ్రహ స్తోత్రాల్లోని బుధగ్రహ సంబంధించిన స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకొని ఏదో ఒకటి విష్ణుసహస్రనామం కానీ, విష్ణుసహస్రనామంలో కనీసం మీ శ్లోక జన్మ నక్షత్రానికి శ్లోకాన్ని 108 సార్లు జపం చేసుకొని కానీ మీరు ఈ పనుల మీద వెళ్తే ఏదైనా పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. తారబలం బాగుంటే పర్వాలేదు, తారబలం బాగాలేని వాళ్ళు చంద్రబలం బాగున్నప్పుడు చంద్రబలం బాగున్న రాశుల వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. శుభమస్తు.